ఇంత అరాచకం, ఇంత అన్యాయం ఎప్పుడు చూడలేదు. ఇదే మేము గత 5 ఏళ్ళు వైసీపీ ప్రభుత్వం అనుకుంటే గినా టీడీపీ వాళ్ళు 20 ఏళ్ళ నుంచి ఏ రూపాయలు లెక్క కట్టుకోకుండా చేసుకుంటారు. అదే విషయం మన వైసీపీ ప్రభుత్వం పెద్దానికి చెప్పింటే తిన్నీలే శ్రీకాంత్, దేవుడే చూసుకుంటాడు, మనకెందుకు, ఆ యొక్క మంచితనాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలా. ఈ ఎమ్మెల్యే అట్లా అనుకుంటాడా? ఎవరు ఏం చెప్తే అది, ఎవరు ఏం చెప్తే అది, చేయండి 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 అంటే ఎలా మనం ఊళ్ళోకి రావాలా, ఎలా రేపు ఓట్లు అడగాల, ఎలా మళ్ళీ మనం ప్రజలను ఆలోచించాలా, ఆ ఎమ్మెల్యే గారు ఆలోచించడం లేదు. ఏం నీ జీవితం అంతా తాటిసీనే నీ ఊర్లో రాబడతారా ఓట్లు? ఈ పొద్దు ఈ చేసే తప్పుకు తాటిసీని ఊళ్ళోకి రమ్మని రాలేకున్నాడు. తాటిసీనికి మా ఊళ్ళో ఓటు లేదు, ఆధార్ కార్డు లేదు, అతని ఈ ఊరే కాదు. మరి అతనికి ఎందుకు ఇంత ఇంపార్టెంట్ ఇచ్చి మా ఊరు రాజ్యం, మా ఊరు పెద్ద మీద అతన్ని పెడతాడో అర్థం కావడం లేదు. కడప జిల్లా దూరు మండలం విడమక గ్రామ వైసీపీ ఇన్ఛార్జి నేను. గత ఎన్నికల్లో 2019 ప్లస్ 2024 ఎన్నికల్లో Mydukur ఎమ్మెల్యే గారు పుట్టా సుధాకర్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది, మీరు వైసీపీ నుంచి టీడీపీ రాండి. మేము రామని కరాఖండి చెప్పాము. మళ్ళీ 2024 ఎలక్షన్లో కూడా చెప్పడం జరిగింది, మేము రామని చెప్పాము. ఆ తాటిశీని ద్వారా రాయబారం పంపించి నువ్వు రాకుంటే గినా మీ బంజర్లో ఉన్నాయి, మీ ఓటర్లు పీకిస్తాం రేపని తాటిశీని ద్వారా బెదిరింపడం జరిగింది. సరే మేము 30 ఏళ్ళ నుంచి ఉన్నాయి, మాకు కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, మీరు ఏం చేసి చేసుకోపోయినా తాటిశీని ఆపోతే మేము చెప్పడం జరిగింది. అతను వెళ్ళిపోయాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన 15 రోజుల్లోనే ఫస్ట్ మా డాబాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చినాక దాన్ని మన పెద్ద ఆయన పోయి ఎమ్మెల్యే గారికి అవినాష్ రెడ్డి గారు చెప్తే, సరే ఇప్పుడు మనం ఏం చేసే పరిస్థితి లేదు, వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, మీరు వెళ్ళి కోర్టును ఆశ్రయించండి. మా లాయర్ని మాట్లాడి కోర్టు వేయడం జరిగింది. కోర్టుకు మాట్లాడి మా ఉన్న దస్తావేజులు చూపించి కోర్టు మాట్లాడి హైకోర్టు పోయి స్టే తెచ్చుకోవడం జరిగింది. స్టే తెచ్చుకున్న తర్వాత ఈ ఊళ్ళో ఎస్సీ వాళ్ళది ఒక చిన్న ఇష్యూ జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు పోయి వారు ఎస్సీ వాళ్ళని కొట్టడం జరిగింది. వాళ్ళు నైట్ మాకు ఫోన్ చేసి, అయ్యా మా ఇండ్ల మీద పడి కొడతారు మీరు రానంటే మేము పోయాం. మేము మా వెనకబడిన బ్యాచ్ అంతా పోతే మా మీద అక్రమంగా మీరు ఆ ఇళ్ళలోకి, మీరు ఎస్సీ ఇళ్ళలోకి మీరు ఎందుకు పోయారు, మీరే గొడవ పెట్టారని మళ్ళీ దూరు ఎస్ఐ గారు అప్పుడు స్టేషన్లో వేసి మమ్మల్ని మా వాళ్ళను వెనకబడిన అందరిని కొట్టి, ఎస్సీ వాళ్ళని కొట్టి, తల్లు తిన్నే మళ్ళీ వాళ్ళని కొట్టి, మళ్ళీ 160 కేసు పెట్టి మళ్ళీ లోపల వేయడం జరిగింది ఒకరోజు. తర్వాత మళ్ళీ ఈ నుంచి ఈ ఓటర్లకు ఆ రెండు ఓటర్లు తప్పనిచ్చి ఈ రెండు ఓటర్లు నోటీస్ ఇవ్వడం జరిగింది. మా బావ దాన్ని ఏం చేసుకోలేక కేవలం మా అత్త మా బావమరిది అనే కారణంతోనే సరే అది కూడా నేను పీకలేక ఏమైనా పీకి మనం కొద్దిగా రాక్షసాన్ని పొందుదాం, కొంచెం మనం సత్యంలో చూపిద్దామని దీనికి నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చి ఫస్ట్ నోటీస్ ఇచ్చి 3 నెలల 4 నెలల కింద ఇచ్చినారు. మళ్ళీ సైలెన్స్ అయ్యారు. మళ్ళీ నిన్న నోటీస్ ఇచ్చి సడన్గా నిన్న సోమవారం వచ్చి ఇది కూల్చడం జరిగింది. అలాగే భైరావతి కూడా మా అత్తగారికి ఆడ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈఓ గారికి ఫోన్ చేశాం, ఏసీ గారికి ఫోన్ చేశాం. సార్ మీరు ఎంతనో చెప్పండి, దానికి మీ భూమికి ఎంత విలువ కట్టించుకుంటారో అమౌంట్, దానికి త్రిబులు మీరు 1000 రూపాయలు కట్టించి 4000 మేము కడతాం, మాకు సంవత్సరం 2 ఏళ్ళ 3 ఏళ్ళ మీకు ఫీజు రాజీమని చెప్పినాం. ఏమన్నారు, పోయి ఎమ్మెల్యే చెప్పుకోకండి, ఎమ్మెల్యే చెప్తే మేము ఇస్తాం, ఊరికి ఏమని ఇస్తాం ఎమ్మెల్యే చెప్తే, లేదా తాడిచేని చెప్పండి. తాడిచేనికి మా ఊళ్ళో ఓటు లేదు, ఆధార్ కార్డు లేదు, అతని ఈ ఊరే కాదు. మరి అతనికి ఎందుకు ఇంత ఇంపార్టెంట్ ఇచ్చి మా ఊరు రాజ్యం మా ఊరు పెద్ద మీద అతన్ని పెడతాడో అర్థం కావడం లేదు. సరే ఇంకా అతను ఆస్తి నష్టం జరుగుతుందని భైరావతి ఇంకా ఎందుకు మేము పోరాడలేము, కోర్టు పోలేము, మేము డబ్బులు వేసుకోలేము, మాకు అంత శక్తి లేదని వాళ్ళే డాబా పీక్కొని దేవుడి ఇంటికాడ వేసుకున్నారు. వీళ్ళకు సరే మేము కోర్టుకు పోతాం సార్, మాకు 2 రోజులు టైం ఏంటండి ఎంఆర్ఓ గారు. నేనే వెళ్ళినా స్వయంగా నేనే వెళ్ళి ఎంఆర్ఓ అడిగితే లేదు అదేం లేదు మేమేం చేయలేము, మీరు ఎవరన్నా మా మధ్యవర్తిని పెట్టుకొని రాయబారం ఎమ్మెల్యే గారికి పంపమన్నారు. ఎమ్మెల్యే ఫోన్ చేస్తే 2 రోజులు కాదు నెల అయినా చెప్తా, లేదా ఆపుతాం మీరు ఎవరైనా.
మేము ఎమ్మెల్యే కాడికి పోతే మేము వైసీపీలో కదా సార్, మేము ఎమ్మెల్యే కాడికి పోతే ఇంకా మిమ్మల్ని ఏంది అడుగుతామంటే మీరు ఎమ్మెల్యే లేకంటే దీనికంటే లేదు మాకు ఎమ్మెల్యే కొడుకోవడం అని చెప్పినారు, ఎమ్మెల్యే కాడికి పోండి మీరు అని మాకు చెప్పడం అంటే ఎన్నికి వచ్చినాము. మళ్ళీ పోలీసులు వచ్చినారు, మా ఎంఆర్ఓ ఆర్ఐ గారు వీళ్ళంతా వచ్చారు. సార్ మాకు రెండు ఈ ఆస్తి చేస్తే దొరుకుతారు, 2 రోజులు టైం అయింది సార్ పీక్కుంటా ఉన్నాం. అలాగని అట్లా నాగుతారేమో అట్లా కొట్టు వేసుకోవడం ఏదో ఒకటి ఆపుకుందామని 2 రోజులు టైం అయింది సార్ పీక్కుంటా ఉన్నాం. లేదు లేదని వీళ్ళు ఇంకా మేము సూసైడ్ చేసుకుంటామని మందు డబ్బాలు తీసుకొని తాగుతుంటే వీళ్ళు అరిచి కొద్దిగా హర్షం చెప్పింది. అందులోకే వీళ్ళు ఇష్యూ జరిగేటట్టుందని ఎస్ఐ Mydukur నుంచి ఎస్ఐ గారు, మన ఎస్ఐ లేడు, పోలీసులు బెటాలియన్ దింపి బలవంతంగా జేసీబీ తీసి కూల్చడం జరిగింది. దానికి అడిగే నాకు సార్ పీకుతామంటే 2 రోజులు సంతకం పెట్టించుకొని 2 రోజులు మిగతాది పీక్కొని పోతామని నేను సంతకం పెట్టుకొని వెళ్ళిపోయారు. ఇది ఇంత అరాచకం, ఇంత అన్యాయం ఎప్పుడు చూడలేదు. ఇదే మేము గత 5 ఏళ్ళు వైసీపీ ప్రభుత్వం అనుకుంటే గినా ఇందా ఇదే ఎండోమెంట్ భూమి 444 సర్వే నెంబర్లు ఎండోమెంట్ భూమి 9 ఎకరాల 50 సెంట్లు టీడీపీ వాళ్ళు 20 ఏళ్ళ నుంచి ఏ రూపాయలు లెక్క కట్టుకొని చేసుకుంటారు. అదే విషయం మన వైసీపీ ప్రభుత్వం పెద్దానికి చెప్పింటే తిన్నీలే శ్రీకాంత్ దేవుడే చూసుకుంటాడు మనకెందుకు, ఆ యొక్క మంచితనాన్ని వాళ్ళు అర్థం చేసుకోవాలా. ఈ ఎమ్మెల్యే అట్లా అనుకుంటాడా, ఎవరు ఏం చెప్తే అది, ఎవరు ఏం చెప్తే అది చేయండి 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 అంటే ఎలా మనం ఊళ్ళోకి రావాలా, ఎలా రేపు ఓట్లు అడగాల, ఎలా మళ్ళీ మనం ప్రజలను ఆలోచించాలా, ఆ ఎమ్మెల్యే గారు ఆలోచించడం లేదు. ఏం నీ జీవితం అంతా తాటిసీనే నీ ఊర్లో రాబడతాడు ఓట్లు. ఈ పొద్దు ఈ చేసిన తప్పుకు తాడిసీని ఊళ్ళోకి రమ్మని రాలేకున్నాడు. తప్పు చేసినాడు కాబట్టి, తప్పు చేయనప్పుడు ఎక్కడైనా తిరుగుతాడు సార్. తప్పు చేసినాడు కాబట్టి అతను ఊళ్ళోకి కూడా రాలేకున్నాడు. ఊళ్ళోకి వచ్చే కదా సమస్యలు జరుగుతాయని తెలుసు అతనికి. ఊరంతా ప్రశాంతమైన ఊరు ఇప్పుడు అతని వల్ల నాశనమైంది. దానికి దయవుంచి ఎమ్మెల్యే గారు కూడా ఆలోచన చేసుకొని మీరు ఏదైనా అభివృద్ధి చేయండి. ఊళ్ళో ఇంకా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఊళ్ళో మానవడి మన గాలి మన చెట్టు మానవడి సెంటర్లో సగం ఊరు కరెంట్ లేదు, 4 రోజులు అయింది బుద్ధికి కరెంట్ లేదు. మేము అప్పుడు తాడిసిని ఏం చేస్తారు, ఎమ్మెల్యే ఏం చేస్తారు, గ్రామ సర్పంచ్ ఏం చేస్తారు? సగం ఊరు కరెంట్ లేదు, 4 రోజులు అయింది బుద్ధికి. నిన్న జరిగిన జాతరలో కేవలం లైన్ మ్యాన్ వచ్చి మా ఇంట్లో వచ్చి భోజనం చేశాడనే ఉద్దేశంతో అతను సస్పెండ్ చేసి నేను లక్షల రూపాయలు వేసినాడు. నా ఇంట్లో కూడా కాదు, మా వైసీపీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లోకి ఇంటికి పోయినా వాళ్ళ వైసీపీ వాళ్ళు కేవలం లైన్ మ్యాన్ వచ్చి భోజనం చేసినందుకు లక్షల రూపాయలు వేసినారు అతని జాబు. ఇంత అరాచక ప్రభుత్వమా ఇది, మరీ ఇంతనా? కాబట్టి దీని గురించి మీరు ఈరోజు ఆలోచన చేసుకొని కొద్దిగా మనసాచి ఉండి మీరు నాయకుల మాట కాకుండా ప్రజల మాట కూడా ఆలోచించకోరుతున్నాము.
నీకు జరిగిన అన్యాయం గురించి చెప్పు.
సార్ తిన్నాం సార్, మమ్మల్ని లేపరి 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 అంటున్నారు. ఎందుకు అది లెక్క కడతామని పోయినాం సార్. అడిగిన అడిగిలేకి 118 ఎకరాలకు లెక్క కట్టించుకున్నారు. నేను కడతానని లెక్క తీసుకొని పోయినా, నీ లెక్క తీసుకోము, పెరుగుతావా పెరుకు, లేకుండా కూల్చుతావన్నారు. హోటలు కూల్చుతావు ఎందుకుమ్మా, ఏం లెక్క కడి అంతమందికి తీసుకునేప్పుడు నాదేం తీసుకోరు అన్నా. ఆమె మేడం ఉంది, ఆమె ఆడామె ఏం పేరు Mydukur లో ఇండేమెంట్ ఆమె. ఇవో ఏమ్మా నాది ఎందుకు తీసుకోమని, నేను తీసుకోమ్మా, నీకు నా 3 ఏళ్ళు కూడా చెప్తాను, కాగితం కనిపించాను, నువ్వు హోటల్ పెరగలే, దాన్ని కూల్చలే, నువ్వు కూల్చకపోతే మేము కూల్చుతామని చెప్పినారు. లేకుంటే ఎమ్మెల్యే చెప్పు పోయి, ఎమ్మెల్యే నిలబెడతాడు, నువ్వు ఎమ్మెల్యే ఫోన్ చేయన్నాడు. మాకు ఎమ్మెల్యే ఫోన్ చేస్తే నువ్వెందుకు పెరగమంటామ్మా, మాకు ఎమ్మెల్యే మాట్లాడకుండా కదా మేము ఫోన్ చేయండి, ఎట్లా చేయాలంటే నువ్వేం చేస్తావు మాకు తెలుదు, కూల్చితే కూల్చు, లేకుంటే మేము కూల్చుతామన్నారు. అంటే మేము పెరుకుతుంటాం లేదమ్మా అని పెరిగినాం. రేకులు పెరుకుతానే మట్టి అలా పెరుక్కొని వాళ్ళు తెచ్చుకోమన్నారు.
వైఎస్ఆర్ అని. ఇదో నా మా అల్లుడు ఉన్నాడని, ఇన్ఛార్జి మా అల్లుడు ఉన్నాడని మా పగ.